Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అండ్ నేను ఈరోజు ఒక స్పెషల్ ఐటెం చూపిస్తున్నాను. అంటే స్పెషల్ ఏం కాదు, చాలామంది చేసుకుంటారేమో. ఫ్లవర్ కట్ చేసి నీట్గా హాట్ వాటర్లో కడిగి ఇలా ఆరబెట్టుకొని ఉంచానన్నమాట రాత్రి. ఎందుకంటే కాలీఫ్లవర్ కారం కలపడానికి మనం మామిడికాయ సన్న ముక్కల కారం, దోస ఆవకాయ ఎలా కలుపుకుంటామో అలా కలుపుతామన్నమాట. సో ఇవన్నీ ఒక బౌల్ ఆరిపోయాయి శుభ్రంగా, తడి లేకుండా ఉండాలన్నమాట. సో నైట్ ఆరబెట్టా కాబట్టి మొత్తం ఆరిపోయాయి. సో ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి మనం. మరీ చిన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మనం కట్ చేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసుకొని సో ఈ బౌల్లో ఇప్పుడు మనం తీసుకున్న వాటి మీద కొంచెం పసుపు ముక్కలు ఇలా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇలా మనం బాండీ పెట్టేసుకొని ఫస్ట్ ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలన్నమాట. వెలిగిస్తున్నాను, పల్లి నూనె వాడుతున్నాను నేను. చూడండి ఆయిల్ వేసాను నేను, అందులోకి ఈ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇందులో మనం ఇంగు వేసుకోవాలి. సో ఇంగు అయితే వేసాను. ఈ నూనె కాగుతుంది. కాగిన తర్వాత బంద్ చేయాలి. చల్లారిన తర్వాత మనం పచ్చళ్ళలో పోసుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే నేను కాలీఫ్లవర్ ఇందులో వేసుకున్నా కాబట్టి సాల్ట్ కొంచెం పసుపు వేస్తున్నా ఫస్ట్ నేను. అండ్ ఉప్పు మనం టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలన్నమాట, ఉప్పు కారం కూడా. ఉప్పు వేసాను అండ్ కారం. ఉప్పు కొంచెం తక్కువ ఉండాలి, కారం ఎక్కువ ఉండాలి. అండ్ కొంచెం మెంతిపిండి. ఎక్కువ వేయకండి, మళ్ళీ చేదు వస్తుంది. సో ఇప్పుడు ఇదంతా మనం కలిపేసుకోవాలి. సో చూడండి ఇదంతా కూడా మంచిగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి దీనికి. సో ఇలా కలిపేసుకున్న తర్వాత మనము ఈలోపు మనం నూనె చల్లారే వరకు మనం ఈలోపు నిమ్మకాయ పిండుకుందాం. ఒక నిమ్మకాయ రసం పిండాను, బాగానే వచ్చింది. సో ఈ నిమ్మకాయ రసం ఇందులో వేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. సో ఇలా నిమ్మకాయ రసం పిండిన తర్వాత ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసేద్దాం మనం.
సో చూడండి కాలీఫ్లవర్ కారం ఎంత బాగుందో. ఆయిల్ వేసి కలిపేసాను కదా, నిమ్మకాయ కూడా పిండాను. అయితే ఇది సాయంత్రం నుంచి చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పటికిప్పుడు తింటే ఇది టేస్ట్ ఉండదు, ఎందుకంటే ఆ పులుపు ఉప్పు అన్నీ ఈ ముక్కలన్నీ పట్టుకోవాలి కాబట్టి మనకి కొంచెం సాయంత్రం వరకు అయితే టేస్ట్ వస్తుంది. సో ఇదైతే నేను కలిపేసాను అనమాట. టేస్టీ టేస్టీ కాలీఫ్లవర్ కారం. మీరు ఎవరైనా ఇలా చేస్తే, ఎప్పుడైనా చేసుంటే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? సునీత ఫోన్ చేసిందనమాట, అక్క ప్రత్యంగిర పరమేశ్వరి అమ్మవారి టెంపుల్కి తీసుకెళ్తా అన్నావు కదా, ఇవాళ వెళ్దాము అని చెప్పి కాల్ చేసింది. ఇంకా టక్టకా వంట కంప్లీట్ చేసుకున్నా. పాలకూరను నేను కొంచెం బాక్స్లో పెట్టేసుకున్నాను. అన్నం వండాను. అండ్ నిన్న మెంతికూర పచ్చడి చేశాను కదా రాత్రి, అది కూడా ఉంది. అండ్ ఇప్పుడైతే నేను గబగబా ఫ్రెష్ అయ్యి స్నానం చేసి పూజ చేసుకొని ప్రత్యంగిర పరమేశ్వరి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాలి. సో అక్కడ కూడా నేను వీడియో తీస్తాను, అమ్మవారిని చూపిస్తాను లేదో చెప్పలేను, ఎందుకంటే అక్కడ ఏమైనా అబ్జెక్షన్ పెడితే నేను తీయలేకపోవచ్చు. టెంపుల్ అయితే చూపిస్తాను. పక్కనే ప్రత్యంగిర అండ్ వారాహి అమ్మవారి శక్తిపీఠం ఉంటుందన్నమాట. సో అది కూడా చూపిస్తాను నేను. సో ఇప్పుడైతే నేను రెడీ అవ్వాలి, ఫ్రెష్ అయ్యి స్నానం చేసి రెడీ అవ్వాలి. ఓకే, నేను మళ్ళీ కలుస్తాను.
సో ఇదిగో చూడండి, ఇదే ప్రత్యంగిర పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి అల్కాపురి కాలనీలో ఉంది. కొత్తపేట నుంచి అల్కాపురి కాలనీలోకి వెళ్ళే చోట ఉందన్నమాట. చాలా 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 మహిమాన్వితమైన టెంపుల్ అంటారు ఇది. సో ఇక్కడ సైడ్కి కాళ్ళు కడుక్కోవడానికి ట్యాప్స్ ఉంటాయి. మనం కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలన్నమాట. సో చూడండి లోపల ఎంత అద్భుతంగా ఉంటుందంటే, ఇక్కడ కార్తీక మాసం అని ఇది ఏర్పాటు చేసినట్టున్నారు. చాలా బాగుంది అది దీపాలు వెలిగించుకోవడానికి. సో పక్కనే కొబ్బరికాయలు కొనే షాప్ ఉంటుంది. ఇక్కడ ఎండుమిరపకాయలు ఇంకా పసుపు కొమ్ముల దండలు వేయడం ఇక్కడ అమ్మవారికి ఇష్టం అన్నమాట. అవి వేస్తారు అమ్మవారికి కొని ఎండుమిరపకాయల దండలు అండ్ పసుపు కొమ్ముల దండలు. సో లోపలికి వెళ్తున్నాం చూడండి. అస్సలు వీడియో తీయొద్దంటే తీయొద్దని అంటున్నారనమాట. అంటే లోపల అమ్మవారి దగ్గర తీయమండి, గుడి మాత్రమే తీసుకుంటాం మేము అని చెప్పి రిక్వెస్ట్ చేశాము. సో చూడండి ఎదురుగా వారాహి అమ్మవారు ఉంటుంది, మరియు ఉత్సవ విగ్రహాలు ఉంటాయి అన్నమాట. లోపలికి వెళ్ళగానే మనకి ఇక్కడ అందరు దర్శనం చేసుకొని వచ్చి కూర్చుంటారు ఇక్కడ కాసేపు. సో చుట్టూ కూడా అందరు అమ్మవార్ల బొమ్మలు ఉంటాయి. పైన చూసారు ఎంత చక్కగా అలంకరణ చేశారు. ఈ టెంపుల్ కట్టించింది అంతా గురువుగారు అంట ఆయన. చూడండి మొత్తం అమ్మవారి దేవుడి విగ్రహాలే ఉంటాయి. ఇక్కడ సాయిబాబా ఉంటుంది. చూడండి వారాహి అమ్మవారు అండ్ ఉత్సవ విగ్రహాలు, స్వామివారి ఉత్సవ విగ్రహాలు నరసింహస్వామి వారివి.
చూడం పైన ఎంత బాగా అలంకరణ చేశారు. ఇక్కడ వచ్చేసి దేవుళ్ళే ఉంటాయి అన్నమాట. మిగతా అమ్మవార్లవి దేవుళ్ళవి ఉంటాయి. తీయొద్దని వాళ్ళు అంటున్నారు అనమాట. లేదండి అమ్మవారిని తీయం మేము, ఇవి మాత్రమే తీస్తాము. ఇదిగోండి ఆంజనేయ స్వామి, అందరి విగ్రహాలు ఉంటాయి ఇక్కడ. పైన చూడండి ఎంత చక్కగా అలంకరణ చేశారు. దర్శనం అయిపోయింది, బయటకు వచ్చాము మేము. దండం పెట్టుకొని బయటకు వచ్చేసాము. సో పక్కనే శక్తిపీఠం ఉంటుంది. వారాహి ప్రత్యంగిర అమ్మవారి శక్తిపీఠం ఉంటుంది. గుడంతా మార్చేశారు. ఇదివరకు ఒకలా ఉండేది, కొంచెం కిందికి డౌన్లో అలా ఉండేది. కానీ మొత్తం గుడంతా నేను వచ్చి కూడా దాదాపు ఒక 1 ఇయర్ పైనే అవుతుంది. అప్పుడంతా కన్స్ట్రక్షన్ చేస్తున్నారనమాట. సో మంచిగా చాలా బాగా చేశారు. ఇది కూడా లోపల అమ్మవారిని తేనీరు అనమాట. సో బయట నుంచే చూపిస్తున్నాను, కానీ చాలా బాగా, చాలా మంచి, అసలు ఎంత శక్తివంతమైన దేవతలు అంటే అసలు మనం ఏదైనా కోరిక కోరుకున్నామంటే ఖచ్చితంగా జరిగి తీరుతుందన్నమాట. సో అంత మంచి పవర్ఫుల్ దేవతలు. ఇక్కడ వచ్చేసి వారాహిదేవి మరియు మన ప్రత్యంగిర అమ్మవారి శక్తిపీఠాలు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ కూడా హోమాలు జరుగుతాయి, నిత్యం హోమాలు జరుగుతాయి రెండు చోట్ల కూడా. హోమం చేపించుకుంటే చాలా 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 మంచిది అంటారు. సో చూడండి అయిపోయింది, దర్శనం అయిపోయింది, మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇవాళ సునీత వల్ల నేను కూడా మళ్ళీ ఈ టెంపుల్కి దాదాపు ఒక సంవత్సరం తర్వాత రావడం అయితే జరిగింది.
సో
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. అక్కతోనైతే గుడికి అయితే వెళ్ళేసి వచ్చాము. లిఫ్ట్ పని చేయట్లేదని కిందే కూర్చుంది, పైకి రమ్మంటే రావట్లేదు.
వామ్మో, థర్డ్ ఫ్లోర్ దాకా మెట్లు నా వల్ల కాదు
అనమాట. నేను వెళ్ళేటప్పుడే కరెంటు పోయింది, ఇంకా రాలేదు. హాఫ్ అన్ అవర్ పైగా అయింది కరెంటు పోయి కూడా.
నాతో పాటు వచ్చే అమ్మాయి ఇప్పుడే బస్ ఎక్కిందనమాట. అక్క నేను ఇక్కడికి వచ్చినాక కాల్ చేస్తా అన్నది.
గుడికి వెళ్ళి ప్రసాదం ఇవన్నీ తీసుకొని వచ్చాము.
కాల్ చేస్తా అంది. సరే ఆ కాసేపు సునీత దగ్గర ఉందాం, చాలా రోజులైంది రాకని చెప్పి పైకి వెళ్ళామంటే లిఫ్ట్ కరెంటు పోయింది. సో అందుకని ఇక కిందే ఆగిపోవాల్సి వచ్చింది. నా వల్ల కాదు, థర్డ్ ఫ్లోర్ దాకా ఎక్కడం అంటే నా వల్ల కాదు. నేను ఎక్కేసరికి మళ్ళీ ఎమ్మటే దిగాల్సి వస్తుంది, అందుకనే ఎక్కలేదు.
గుడికి వెళ్ళాము, చాలా బాగుంది. సో అక్కనైతే చాలా మిస్ అవుతున్నాం. ఇక్కడ ఉంటే ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ వచ్చి ఒక అర్ధ గంట అలా ముచ్చట్లు పెట్టి వెళ్ళేవాళ్ళం. సో
రోజు నేను 9 o'clockకి లైవ్కి వస్తున్నా కదా, 9 o'clockకి లైవ్కి వచ్చినప్పుడు అందరు అడుగుతారు, సునీతక్క వాళ్ళు కలవట్లేదా, చందు అన్నయ్య వాళ్ళు కలవట్లేదా, మీరు వెళ్ళట్లేదా, మీరు ఎందుకు వచ్చేసారని అడుగుతున్నారు కదా.
అవునా,
అలా ఏం లేదు.
మాకు కూడా బోరు కొడుతుంది అక్క, కింద ఎవరు లేరు. నేనైతే ఇక పని చేసుకొని నేనే టీవీ తీసుకురాలేదు, ఇంకా బోరు కొడుతుంది. అసలు పని అంతా తొందరగా అయిపోతుంది, ఏం చేయాలో.
ఇదివరకంటే నేను ఉండేదాన్ని కాబట్టి లేదా నేను పైకి వెళ్ళేదాన్ని, కాసేపు ముచ్చట్లు చెప్పుకునే వాళ్ళం, అట్లా ఉండేది.
కిందకి వచ్చి ఏదో ఒక ముచ్చట చెప్పుకుంటూ ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం.
ఇప్పుడు కొంచెం దూరం అయ్యా.
అలాంటిది ఇప్పుడు బోరు కొడుతుంది. ఒక 4-5 రోజులు ఉండేది ఫుల్ బోరు కొడుతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి ఈవినింగ్ వస్తున్నారు 6:30కి. అక్కుంటే ఏంటంటే మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ పైన కూర్చొని కొంచెం టీ తాక్కుంటూ మాట్లాడేవాళ్ళం.
ఏ వంట చేసావక్క ఏంటక్క, అందరం నైట్ టైంలో కలిసి భోజనం చేయటం, మధ్యాహ్నం భోజనం చేయటం చాలా మిస్ అవుతున్నాం.
కానీ చాలా మిస్ అవుతున్నాం, నిజంగా మిస్ అవుతున్నాం చాలా.
నేను అక్క నన్ను
చందు అయితే చాలా బిజీ అయిపోయాడు, అసలు మామూలుగానే బిజీ అయిపోయాడు, ఇంకా మిస్ అవుతున్నాను నేను.
ఇంకా నువ్వు కూడా లేవు, తను ఏదో వర్క్ పని మీద వెళ్ళారనుకో 2 డేస్ దాకా రాకపోతే ఇక మేమే ఉండాల్సి వస్తుంది.
అవును,
ఇంతకుముందు అయితే ఏముంటే కొంచెం ధైర్యం ఉండేది, కింద పైన ఉన్నామని. ఇప్పుడైతే మేమే
అంటే గబుక్కున ఫోన్ చేసినా వెళ్తుండేదాన్ని కాబట్టి కొంచెం ఆ ధైర్యం వేరుండేది. సో ఇదండి సంగతి.
అక్కను ఉండమన్నాం మేము, అందరం కలిసి ఖాళీ చేద్దాం ఉండక్క, మేము కూడా వేరే ఇల్లు తీసుకున్నాం, స్కూల్కి ఇబ్బంది ఉందని చెప్తే అక్క వినకుండా వెళ్ళిపోయింది.
లేదండి, కొంచెం చాలా ఇబ్బంది పడ్డాం ఇక్కడ, అందుకని వెళ్ళిపోవాల్సి వచ్చింది. అంటే ఇంకా లేట్ చేస్తే ఇంకా ఇబ్బంది అవుతుందని చెప్పి వెళ్ళిపోవాల్సి వచ్చింది.
రోజైతే అక్కని అనుకుంటాం, రోజుకి ఒకసారైనా రోజైతే అక్కనైతే అనుకుంటాం మేము, అక్కను మిస్ అవుతున్నాం, సిద్ధుని కూడా మిస్ అవుతున్నాం అని.
సో ఇది సంగతి. టెంపుల్కి వెళ్ళొచ్చాము, కాసేపు ఇట్లా ఉండి తనతోటి వెళ్దామని కూర్చున్నాను.
మళ్ళీ మధ్యలో నీకు హాలిడే ఉన్న రోజు సిద్ధుని తీసుకుందా, డే మొత్తం ఇక్కడ గడిపి వెళ్దాం, భోజనం చేసి.
ఇక్కడ గడిపేసి వెళ్తాం.
ఓకే
ఓకే ఓకే అండి, బాయ్.
ఓకే అండి, బాయ్ అండి,
మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.
Bye bye.